హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to federal Telangana. ఈ రోజు మనం చర్చించబోయే అంశం సినిమా రంగంలో కృత్రిమ మేధస్సు చేస్తున్నటువంటి మార్పులు కావచ్చు, అది చూపించే ప్రభావం కావచ్చు. ఈ రోజు ఈ అంశాన్ని ఎన్నుకోవడానికి ఒకటే ఒక ప్రధాన కారణం ఏంటంటే, ధనుష్ నటించినటువంటి సినిమా రాంజానా 12 ఏళ్ల క్రితం వచ్చింది. అది ఇప్పుడు రీ రిలీజ్ అయింది. కాకపోతే ఒక సినిమా మొత్తాన్ని ఏఐతో చేయడం వేరు, ఒక ఆల్రెడీ ఒక డెకేడ్ ముందు రిలీజ్ అయిన సినిమా ఎండింగ్ ని, అది ఒక సాడ్ ఎండింగ్ స్టోరీని హ్యాపీ ఎండింగ్ చేయడానికి ఏఐతో మార్చారు. దీనికి ధనుష్ ఒప్పుకోలేదు. అయినప్పటికీ కూడా నిర్మాతలు వాట్సాప్ లాభాల కోసమో దేనికోసమో ఏ టెక్నాలజీని యూజ్ చేశారు. సో ఒక సినిమా మాయాబజార్ లాంటివి కూడా ఈ మధ్య ఏఐతో ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు, అది ఓకే. కానీ ఇలా ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి సినిమా, ప్రేక్షకుల మీద ఒక ముద్ర వేసినటువంటి సినిమాలు మార్చినప్పుడు అది ఎటువంటి ఇంపాక్ట్ సమాజం మీద క్రియేట్ చేస్తుంది? ఎందుకంటే ఒక ఫిక్షనరీ స్టోరీ అయితే పర్లేదు, హిస్టారికల్ ఫిలిమ్స్ లో ఇటువంటివి ముఖ్యంగా రిలీజియస్ బేస్ గా ఉన్నటువంటి సినిమాలు ఎటువంటి గందరగోళం సృష్టిస్తాయి, కంప్లీట్ గా ఆర్టిస్ట్ ఫ్యూచర్స్ మీద ఎటువంటి ఇంపాక్ట్ చూపించబోతుంది, ఈ విషయాలన్నిటి గురించి మనతో మాట్లాడడానికి ఇద్దరు ఉన్నారు. ఒకరు సినీ రంగం నుంచి సూర్యప్రకాష్ జోషులా గారు, మూవీ స్క్రిప్ట్ కన్సల్టెంట్, అలాగే ప్రముఖ మూవీ క్రిటిక్, అలాగే డాక్టర్ కేశవులు గారు telangana మేధావుల సంఘం అధ్యక్షులు, అలాగే సైకియాట్రిస్ట్ కూడా. సో దీంట్లో ఉన్న ఎమోషనల్ ఏరియాని పేషెంట్స్ కనెక్ట్, అదే ఆడియన్స్ కనెక్ట్ అయ్యేటువంటి ఎమోషనల్ ఏరియా గురించి, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ ఎమోషన్స్ గురించి కేశవులు గారు మాట్లాడతారు. సినిమాకి సంబంధించినంత వరకు సూర్యప్రకాష్ గారు మాట్లాడతారు. సో సూర్యప్రకాష్ గారు, మీతో మొదలు పెడదాం. మీరు చెప్పండి, మీరు ఖచ్చితంగా ఎండ్ను కూడా చూసే ఉంటారు 12 ఏళ్ల క్రితం సినిమా. మీరు ఆ 12 ఏళ్ల క్రితము ఉన్నారు, అప్పటి ప్రేక్షకులు ఈ తరం ప్రేక్షకులు కూడా. కాబట్టి ఈ మార్పును మీరు ఎలా చూస్తున్నారు, మీకు ఎలా కనిపిస్తుంది?
అంటే నిజానికి ఇప్పుడు కొత్త సినిమా రీ రిలీజ్ వెర్షన్ నేను చూడలేదండి. కాకపోతే ఆ బిట్ చూసాను నేను, ఎవరో ఇంటర్నెట్‌లో షేర్ చేస్తే. <chuckles> నిజంగా అయితే గనక అది తప్పా, ఒప్పా అనేది పక్కన పెడితే గనక కొంచెం ఎక్సైటింగ్‌గా అనిపించింది. అంటే అసలు వాళ్ళేం మార్చారు? ఇప్పుడు మార్చారు ఎండింగ్ అనేది నిజంగా ఎక్సైటింగ్ అంశమే. ఓ రకంగా బిజినెస్ యాంగిల్ అంటే బిజినెస్ యాంగిల్‌గా స్ట్రాటజీగా మంచి స్ట్రాటజీ అనిపించింది. ఇప్పుడు ఇండియా మొత్తం ఆ సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం. మనం వాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నాం, ఇంకోటి చేసుకుంటున్నాం ఇవన్నీ అంటే వాళ్ళు ఆ ప్రొడ్యూసరు తెలివితేటలుగా డెసిషన్ తీసుకోబట్టే. అది న్యాయమా? అన్యాయమా? ఇది అంత పద్ధతా కాదా అనేది పక్కన పెడితే గనక బిజినెస్ యాంగిల్‌లో మంచి డెసిషన్ అనిపించింది నాకైతే. కాపోతే గనక పెద్ద మరి ఆ సినిమా థియేటర్‌లో చూసిన వాళ్ళు, అప్పుడు చూసిన వాళ్ళు ట్విట్టర్‌లో రాయటం అయితే గనక అద్భుతంగా ఉంది. ఇప్పుడు అప్పుడు చచ్చిపోయాడు, ఇప్పుడు బతికాడు ధనుష్ అంటున్నారు. వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారు కాబట్టి మనం హ్యాపీ ఫీల్ అవ్వాల్సిందే.
ఓకే, బయట ప్రేక్షకుడిగా చూస్తే మీకు అది హ్యాపీ ఎండింగ్ అనిపించింది. సరే, కేశవ్ గారు ఒక సైకియాట్రిస్ట్ గా అలాగే ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షుడిగా మీరు చెప్పండి, జనరల్ గా హ్యూమన్స్ మీ దగ్గర పేషెంట్స్ కూడా వస్తూ ఉంటారు కాబట్టి ఒక real emotion and artificial emotion కి మధ్య కొంత తేడా ఉంటుంది.
ఆ!
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో సినిమా అనేది వరల్డ్ వైడ్ ఆడియన్స్ చూసేది కాబట్టి ఎమోషనల్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? సేమ్ ఎమోషన్ ని ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనెక్ట్ అవ్వగలుగుతారంటారా?
నమస్కారం మీకు పెద్దలందరికీ, అక్కడ ఉన్న సార్కైనా మీకైనా. ముందుగా ఇప్పుడు ప్రపంచం అంతా రోజు రోజుకు శరవేగంగా మారిపోతుంది. అందులో సినిమా రంగం కూడా మారిపోతుంది. అలాగే సినీ నిర్మాతల నుంచి మొదలుకుంటే ప్రేక్షకుల వరకు కూడా కొత్త దానాన్ని, కొత్త రుచిని ఆస్వాదిస్తున్నారు. సో ఈ కొత్త దానాన్ని మాత్రం మనం ఆహ్వానించక తప్పదు. అయితే ఈ తాజా టెక్నికల్గా డెవలప్మెంట్ను ఖచ్చితంగా మనకు ఉపయోగకరంగా ఉంది. కాకపోతే అది నైతికత అనైతికత వచ్చినప్పుడు అది ఎవరి కొరకు వాడుతున్నారు, ఎందుకొరకు వాడుతున్నారు, ఎవరికి ఎక్కువ లాభాలు ఉన్నాయి, సగటు వాళ్ళకా లేకుంటే కేవలం సంపాదించుకోవడం కొరకే అన్నప్పుడు మాత్రమే అప్పుడు నైతికత అనేది వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ప్రపంచాన్ని ఒక రకంగా షేక్ చేస్తుంది. ఇదే ఎక్కువగా ఎక్కడ చూసినా, ఏ రంగంలో చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ they హవా నడుస్తుంది. ఈ హవాలో సినిమా రంగాన్ని మనము దూరం చేయలేము. చివరికి మా మెడికల్ ఫీల్డ్లో కూడా మేము దాని హెల్ప్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఒకవేళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాస్తవాలను దాచిపెడితే, సంస్కృతి పరంగా దాన్ని మార్పులు చేస్తే, అంటే సాంస్కృతికంగా రిప్లేస్మెంట్ చేస్తే, వాస్తవాలను దాచిపెడితే ఖచ్చితంగా అది అనైతికత అనవలసిందే. ఇక ఎమోషనల్స్ అంటారా, కోరికలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు. అందరి కోరికలు గుర్రాల ఎగిరిపోతున్నారు. ఒకవేళ అది పేషెంట్కు సాడ్ నుంచి హ్యాపీగా వచ్చినప్పుడు దాన్ని తీసుకునే విధానం ఉంటుంది. గతములో ఎక్కువ సినిమాలు సెంటిమెంట్ పరంగా ఏడు సినిమాలు అంటే చాలా వరకు హిట్ అయిపోయేది. ఇప్పుడు వాటికంటే వేరే రకంగా అంటే ఈ కమర్షియల్ గా వచ్చిన తర్వాత డ్యాన్సులు కానీ, పుష్పలో ఏముందండి అసలు, పుష్పకు అవార్డు రావడం ఏంటండి, పుష్ప అంత హిట్ కావడానికి ఏముందండి? సో ప్రజల యొక్క ఎమోషన్స్ మారిపోతున్నాయి. ఇన్స్టంట్ గా ఎనర్జీ కావాలన్నట్టు ఇన్స్టంట్ గా గ్రాటిఫికేషన్ అంటే ఇమీడియట్ గా ఏదో రకంగా సాటిస్ఫాక్షన్ పొందాలి. అందులో నిజాయితీ ఎంత ఉంది, నిజం ఎంత ఉంది, వాస్తవికతకు దగ్గరగా ఉందా లేదా అనేది ఎవరూ చూడట్లేదు. ఒకవేళ నిర్మాతలది నైతికతన అనైతికత వచ్చినప్పుడు సినిమా అంటేనే సంపాదన కొరకు మొదలైంది కాదనలేని సత్యం. మేము డబ్బుల కొరకు తీస్తున్నాము. మా టీవీల ముందు బాగా చెప్తారు, మీ ప్రేక్షకులను రంజింప చేయాలి, మిమ్మల్ని సంతోష పెట్టాలి, అంత ఉత్త కథలు చెప్పడమే తప్ప మనకి ఎంటర్టైన్మెంట్ అనేది ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్, అది ఖచ్చితంగా కాదనలేని సత్యం. సో ఆ ఎంటర్టైన్ ఫీల్డ్ లోపల సాధ్యమైనంత వరకు ఇప్పుడు ఇక్కడ హీరో మీరు అన్నారు కదా ధనుష్ గారిది, హీరో వాళ్ళ అగ్రిమెంట్ ఉంటది కదా, ఆ అగ్రిమెంట్ లో ఏముందో మనకు తెలియదు. అంటే వాళ్ళు ఏ మార్పులు చేయాలన్నా ఖచ్చితంగా హీరోకు తెలియాలా, హీరోకు తెలిసినంత మాత్రాన మార్చాలా వద్దా, లేకుంటే హీరో ఒప్పందంలో అతను ఓకే అంటేనే చేయాలనేది అగ్రిమెంట్ కొన్ని ఉంటాయని నాకు అనిపిస్తుంది, కొద్దిగా లీగల్ ఆస్పెక్ట్ లో ఉంది కాబట్టి. ఒకవేళ అటువంటిది ఉన్నప్పుడు మార్చుకునే హక్కు నిర్మాతలకు దర్శకులకు ఉన్నప్పుడైతే మార్చుకోవచ్చు. అయితే ఇక్కడ సోషల్ గా చూసుకున్నప్పుడు వాస్తవాలను దాచిపెడితే సంస్కృతిని కనుమరుగు చేసి రిప్లేస్మెంట్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో నేను వ్యతిరేకిస్తాను. ఏదో ఎంటర్టైన్మెంట్ కొరకు కొద్ది మంచిని చెడుగా మార్చొచ్చునేమో కానీ ఒరిజినల్ మార్చితే, ఒరిజినల్ రిప్లేస్మెంట్ చేస్తే అది ఖచ్చితంగా అనైతికత అని చెప్పక తప్పదు.
ఓకే. Thank you Keshav గారు. సూర్యప్రకాష్ గారు, మీరు ఇంటర్నేషనల్ సినిమా కూడా చూసున్నారు కాబట్టి కొన్ని సినిమాలు తీసినప్పుడు 'హనుమాన్' కావచ్చు, కొన్ని కొన్ని వాటిల్లో కొంత AI చూపించినప్పుడు అనిపిస్తుంది. చాలా చోట్ల విజువల్ వండర్‌గా అనిపిస్తుంది AI. ఎందుకంటే హ్యూమన్స్ అలా పెర్ఫార్మ్ చేయలేరు కొన్ని కొన్ని.
హ్మ్.
అంటే AI ఇప్పుడున్న అంటే మనం సూపర్ ఫాస్ట్ ఇంటెలిజెన్స్ ఏఐలో లేము. అంటే హ్యూమన్స్‌ని రీప్లేస్ చేసే పొజిషన్‌లో ఏఐ లేము. వీక్ AI పొజిషన్‌లోనే ఉన్నాము. జనరల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టేజ్‌లో కూడా ఇప్పుడు వరల్డ్ లేదు. అంటే ఒక చిన్న టాస్క్ మాత్రమే AI చేయగల పొజిషన్‌లో ఉంది కాబట్టి, ఈ నేపథ్యంలో AI అన్నది ఏ కైండ్ ఆఫ్ మూవీస్‌కి యాప్ట్‌గా అనిపిస్తుంది? దేన్ని అది రీప్లేస్ చేయలేదు? మేబీ డెవలప్ అయితే రీప్లేస్ చేయొచ్చు. ఇప్పుడున్నటువంటి సినారియోలో సినిమా వరల్డ్‌లో ఎటువంటి జోనర్స్‌కి దీన్ని అప్లై చేయొచ్చు? వేటికి అప్లై చేయకూడదు?
నిజానికి జానర్స్ అప్లై చేయటం అనేది పక్కన పెడితే గనక, సినిమా ఫీల్డ్‌లో ఉండే 24 క్రాఫ్ట్స్‌లోను కూడా దాని ఇంపాక్ట్ అవుతా కనపడుతుందండి.
హ్మ్.
ఇప్పటికే హాలీవుడ్ స్టూడియోలన్నీ కూడా మొదలుపెట్టేసాయి. మన ఇక్కడ కూడా చివరికి కీరవాణి గారు ఆ మధ్యన ఓ పాట కూడా చేశారు. ఆ!
సూర్యప్రకాష్ గారు ఒక చిన్న క్లారిటీ.
హ్మ్.
నేను అందుకే అన్నాను.
హ్మ్.
ఏదైనా ఒక యాస్పెక్ట్ AI తీసుకోవడం వేరు.
హ్మ్.
మేబీ విజువల్స్‌లో తీసుకోవడం వేరు.
హ్మ్.
నేననేది కంప్లీట్ AI. ఇప్పుడు ఎట్లా ఎండింగ్ చేశారో అట్లా యాక్టర్స్‌తో సహా రీప్లేస్ చేసి చెయ్యాలి అంటే, ఆ టెక్నాలజీ కంప్లీట్‌గా యూజ్ చేయాలంటే ఏ సినిమాలకి సెట్ అవుద్ది?
హ్మ్. హ్మ్.
వేటికి సెట్ కాదు? ఏదో ఒక యాస్పెక్ట్‌లో యూజ్ చేయొచ్చు కదా!
నిజానే
అది నేనడుగుతుంది. అన్నిటికి సెట్ అవుతుంది.
ఏవండీ, వాస్తవం చెప్పాలంటే అతను ఒక ప్రయోగంగా చేశాడు ఆ ప్రొడ్యూసరు.
హ్మ్.
అంటే జనాలు మాట్లాడుకోవాలను అతనికి తెలుసు.
హ్మ్.
ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ధనుష్ ఒప్పుకున్నాడా లేదా అనేది అగ్రీమెంట్‌లో ఖచ్చితంగా ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఆ 12 ఏళ్ల క్రితం నాటికి ఏఐ వస్తుంది, మార్పులు చేయొచ్చు.
వస్తు ఊహించండి.
అసలెవరు ఊహించలేదు. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు అగ్రీమెంట్‌లో ఉంటాయి కథ మార్చకూడదని చెప్పి. అప్పుడు కూడా కథ మార్చకూడదనడానికి హీరోకి హక్కుండదు వాస్తవానికి. ఎందుకంటే అది డైరెక్టరు, రైటరు, క్రియేటివ్ వర్క్‌కి సంబంధించిందది. కాకపోతే బాధపడడం అనేది సహజం అది. అదొకటి. పాయింట్ అనేది పక్కన పెట్టుకుంటే గనక, ఈ మార్పనేది అనివార్యం. మనకు వేరే దారి లేదండి. AI అనేది మీకు వస్తూనే ఉంది. ఇది ఏ సినిమాలకి మీకు పనికొస్తుంది అంటున్నారు కదా! ఎక్కువ ఇందాక మీరన్నట్టుగా 'హనుమాన్' లాంటి సినిమాలు గాని, విజువల్ వండర్స్ అంటే మనం తీయలేము, షూట్ చేయలేము, వీటిల్ని మనం క్రియేట్ చేయలేము అనుకున్న వాటిలికైతే గనక ఖచ్చితంగా ఇది ఇంతకు ముందర విజువల్ ఎఫెక్ట్స్ వాటికి చాలా ఖర్చు పెట్టేవారు. ఒక చిన్న తీయాలంటే గనక మన ఓ బ్లూ మ్యాట్ ఏసి ఎనకాల చాలా కష్టపడాల్సిన పరిస్థితి నుంచి, ఇప్పుడు దానికి లొకేషన్ ఇచ్చేస్తే గనక దాన్ని క్రియేట్ చేసి ఇచ్చేసే పరిస్థితి వచ్చేసిందండి. అంటే సెకండ్‌లో చేసి ఇచ్చేస్తుందది. మనం చూస్తున్నాం కదా! చాట్‌జీపీటీలో చిన్న ప్రాంప్ట్ ఇస్తేనే చాలా జరిగిపోతున్నాయి. అలాంటిది కొంచెం ఖరీదైన సాఫ్ట్‌వేర్ వాడితే గనక ఖచ్చితంగా మార్పనేది వస్తుందండి. కాబట్టి ఓ రకంగా ఇది ఇప్పుడు మనకు 'విశ్వంభర' వస్తుంది. నాకు తెలిసుండి అందులో కూడా వాడే ఉంటారు. వాళ్ళు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు.
హ్మ్.
అలాగా చాలా సినిమాలకి ఇది ఉపయోగపడుతుంది.
హ్మ్.
రాబోయే మొన్న మధ్యన ఓ సినిమా కూడా కన్నడంలో సినిమా కూడా పూర్తిగా ఏఐలో సినిమా తీశారు.
హ్మ్.
ప్యూర్‌గా అవే క్యారెక్టర్‌లను బట్టి. కాబట్టి ఇలాంటి సినిమాలు, అలాంటి సినిమాలు, ఇలాంటి సీన్‌లు మార్చొచ్చు, మార్చకపోవడం అనేది ఏమి ఉండదండి. ఎందుకంటే ఇప్పుడేం పాత సినిమాలు తీసుకొని, ఇప్పుడు 'మహేష్ బాబు' సినిమా తీసుకొని క్లైమాక్స్ ఎవడు మార్చడానికి ఏం ట్రై చేయట్లా.
నేను ఒక ఫోన్లో.
ఓకే.
అది.
మాట్లాడుతున్నాం.
ఓకే.
కాబట్టి మనం ఆ యాంగిల్‌లో పెద్ద ఎక్కువ ఆలోచించడానికి ఏం లేదండి. పెద్ద పాత రీ రిలీజ్ విషయాలకి. కాకపోతే గనక మార్పనేది ఏ రకంగా అంటే సినిమాల్లోకి కొత్త సినిమాలన్నిటిలోకి ఖచ్చితంగా ఏ ఇంపాక్ట్ ప్రతి విభాగంలోనూ ఉంటుంది. ఇప్పుడు 'వార్ 2' సినిమాకి మనకి ఎన్టీఆర్ చేస్తున్నారు కదా! 'వార్ 2' సినిమాలోను ఇప్పుడు డబ్బింగ్ ఉందండి. అన్ని భాషల్లోకి మీకు డబ్బింగ్ ఎళ్ళాలంటే గనక ఇంతకు ముందర దానికి వేరే వేరే మార్గాలు చూసుకున్నారు. ఇప్పుడు లిప్ సింక్‌కి హృతిక్ రోషన్ అచ్చం తెలుగులో మీకు మాట్లాడుతున్నట్టుంటుంది. అది AI ద్వారా సాధ్యమైందది. అదండి.
Thank you Suryaprakash గారు.
ఇలా సినిమాల్లోకి ఆ!
Thank you Suryaprakash గారు. కేశవ్ గారు, మీరు ఇది చెప్పండి. ఏఐని ఈ సినిమాల్లో ప్రవేశపెట్టడం వల్ల ఏదైతే సూర్యప్రకాష్ గారు చెప్పారు, ప్రతి సినిమాలో కూడా AI కంప్లీట్ గా కాకపోయినా యాక్షన్ సీన్స్ లో కానీ ఏదైతే హ్యూమన్స్ పెర్ఫార్మ్ చేయలేరో other than emotional part almost all AI చేస్తున్న నేపథ్యంలో మీరు కూడా చెప్పారు అది ఎంటర్టైన్మెంట్ అని. ఇట్లా ఎమోషనల్ ఏరియా నుంచి ఒక యాక్షన్ కో విజువల్ వండర్స్ కో తప్పకుండా వెళ్ళాలి. ఏఐతో సినిమా చేయాలంటే హ్యూమన్స్ చేసేవి తగ్గించాలి ఆ ఎమోషనల్ పార్ట్. ఈ నేపథ్యంలో అందరూ ఆడియన్స్ దాంతో కనెక్ట్ అయ్యే ఆ కైండ్ ఆఫ్ స్టోరీస్ కి కనెక్ట్ అయ్యే స్కోప్ ఇప్పుడుందా, లేకపోతే దానికి ఇంకొక జనరేషన్ టైం పడుతుందా?
మీరన్నది నిజమే. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సినిమా ఫీల్డ్‌లే కాక ఏ ఫీల్డ్‌లైనా అనివార్యమైంది. మోరోవర్ ఏందంటే సార్ కూడా చెప్పారు, సులభతరమైంది. కాలాన్ని చాలా వరకు సద్వినియోగం చేసుకోగలుగుతున్నాము. ఖర్చును కూడా తగ్గించుకోగలుగుతున్నాం. ఇక మానవ పాత్రను చూసుకున్న ఈ పాత్రను మనకు మాత్రమే తెలుస్తుంది. చాలా మంది గుర్తుపట్టలేని స్థితిలో కూడా చేయగలుగుతున్నారు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా నిజమని అంటే మనం చెప్పలేం. Is it true or not, ఇది మరి ఆర్టిఫిషియలా, ఇది డూప్లికేట్ అని చెప్పలేని స్థితిలో వాళ్ళు చేయగలుగుతున్నారు. సో ఎమోషన్స్ మీద గతంతో పోల్చితే ఇప్పుడు జనాల లోపల అవేర్నెస్ పెరిగిపోయింది. ఎంత టెక్నికల్ గా డెవలప్ అయితే అంత టెక్నికల్ గా ఆస్వాదించగలుగుతున్నారు. మన చేతిలోనే ప్రపంచాన్ని చూసుకున్నట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఎమోషన్స్ ను నిజమైన ఎమోషన్స్ కంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో కొన్ని అద్భుతంగా ఉన్నాయి. చిన్న చిన్న బిట్స్ మనం చూస్తున్నాం కదా, ఎమోషనల్ పార్ట్ లో మనకి ఇబ్బంది ఏం లేదు. ఆర్టిఫిషియల్ ని అనివార్యమని చెప్పాను. కాకపోతే దీనివల్ల లాభాలు ఎంత ఉన్నాయో నష్టాలు ఉన్నాయి. అయితే మన లాభాల పరంగా నిజాయితీగా, నిష్పక్షపాతంగా, మానవతా హృదయంతో ఇది చేస్తే ఇది చాలా మంచిది. ఖచ్చితంగా కొందరికి ఉద్యోగ రీత్యా ఇది చాలా ఎఫెక్ట్ అవుతుంది. దాన్ని ఏం చేయలేం. ప్రపంచంలో ఇంచుమించు అన్ని కంపెనీలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత IT సెక్టార్లో తగ్గించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ మధ్యలో నిన్న మొన్న మన కార్మికులు కూడా ధర్నాలు వగేరా చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా ఎక్కువైపోతే నాకు తెలిసి వీళ్ళ సగం పనులు అవసరం లేదు, సగం జనాభాతో వీళ్ళకి అవసరం లేదు. సో ఇది ఒక రకంగా పెరుగుతున్న జనాభాకి ఇబ్బందికరంగా అయినప్పటికీ టెక్నికల్ గా డెవలప్ అవుతున్నది కాబట్టి ఎమోషన్స్ గా ఇది పెద్దగా ఏమి తేడా చూపించదని నాకు తెలిసినంత వరకు నేను చెప్పగలుగుతున్నాను. ఖచ్చితంగా ఇది తప్పని పరిస్థితి అయిపోయింది. జనాలు కూడా అడ్జస్ట్ అయిపోయారు. అది జీవితంలో ఒక భాగం అయిపోయింది మేడం.
ఓకే. Thank you Keshav గారు. సూర్యప్రకాష్ గారు, మీరు చెప్పండి. సినిమా రంగంలో అన్ని కష్ట నష్టాలు చూశారు. మీరు కొంత స్క్రిప్ట్ కన్సల్టెంట్ అన్ని ఉన్న క్రమంలో AI మీరే అన్నారు చాట్ జీపీటీ ఒక ప్రాంప్ట్ ఇస్తే అన్ని చేస్తుందని. AI రీప్లేస్ చేసే క్రమం వచ్చినప్పుడు సినీ రంగంలో సినీ కార్మికుల పరిస్థితి ఎవరైనా సరే ఆర్టిస్టులు, ఎందుకంటే ఒకవేళ ఎవరైనా పనిచేయాల్సి వచ్చినా AI రిలేటెడ్ వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారు తప్ప ఆర్టిస్ట్ని తీసుకొని సిచ్యువేషన్ కూడా రావచ్చు. అంతా ఏఐతో చేయగలరు. అప్పుడు ఈ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సినిమా ఇండస్ట్రీ అంతా కూడా మాన్యువల్ గా బిల్ట్ అయింది. ఆ గ్లామరు అది అంతా కూడా హ్యూమన్ టచ్. ఎవరైనా సరే వాళ్ళు హ్యూమన్స్ కాబట్టే కదా చిరంజీవి ఫ్యాన్స్. ఇదంతా కూడా ఏఐతో కన్వర్ట్ అయినప్పుడు ఎక్కడో కొంత ఈ ఇమేజ్, ఈ స్టార్డము, ఈ పిచ్ అంతా కూడా, సారీ, ఈ ఇమేజ్, ఈ గ్లిట్ అండ్ గ్లామర్ అంతా కూడా తగ్గిపోతుంది. అంతా మళ్ళీ AI క్రేజ్ పెరుగుతుంది. ఆ పరిణామ క్రమాన్ని సొసైటీకి యూజువల్ ఈ సినిమా వరల్డ్కి మంచిదే అనుకుంటున్నారా? కంప్లీట్ AI టర్న్ అవ్వడం.
నిజానికి ఒక ఒక 20 ఏళ్ల క్రితం ఒక సినిమా వచ్చిందండి హాలీవుడ్‌లో. 'సిమ్ వన్' దాని పేరు.
హ్మ్.
'సిమ్ వన్'. దాంట్లో ఏంటంటే ఒకడికి ఒక డైరెక్టర్‌కి హీరోయిన్ దొరకదు.
హ్మ్.
అంటే పాపం సినిమా తీద్దాం అనుకుంటాడు. కథ రెడీ చేసుకుంటాడు. ప్రొడ్యూసర్ రెడీ అవుతాడు. అన్నీ అవుతాడు గానీ, అతను పాపం హీరోయిన్ దొరకదనమాటండి. వాడేం చేస్తాడంటే AI ద్వారా అప్పటికంటే వాడు ఊహించాడది. AI ద్వారా ఒక హీరోయిన్ క్రియేట్ చేస్తాడు.
హ్మ్.
చేసి సినిమా మొత్తం పూర్తి చేసేస్తాడు.
హ్మ్.
రిలీజ్ చేస్తాడు. సూపర్ హిట్ అవుతుంది. ఆ హీరోయిన్‌కి ఫ్యాన్స్ ఏర్పడతారు.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు చెప్తుంటే నాకది గుర్తొచ్చిందది.
అర్థమైంది. ఓహో!
<chuckles> అంటే ఆ!
హ్మ్. మెషిన్స్ కూడా. హ్మ్.
ఆ అమ్మాయికి ఫ్యాన్స్ ఏర్పడతారు. ఆ తర్వాత వాడి సమస్యొస్తుంది. ఏంటంటే ఆ అమ్మాయి లేదు నిజంగా ప్రపంచంలో. ఇప్పుడు మళ్ళీ అలాంటి సినిమా తీయాలంటే మళ్ళీ వీడు దాన్ని కంటిన్యూ చేయాలి. అలాగే ఈ ఏఐతో చేసిన సినిమాని బయట ప్రపంచానికి తెలీదు. తెలిసిందనుకోండి వాళ్ళు ఇంకా ఆ అమ్మాయి డేట్స్ లేకుండా వాళ్ళే తీసేసుకుంటారు కదా!
హ్మ్. ట్రూ.
అంటే కాపోతే గనక ఆ సిట్యుయేషన్ అయితే గనక అది ఊహే గాని అంత త్వరగా అయితే రాదు.
అర్థమైంది. మార్పు. హ్మ్.
ఎందుకనంటే మనుషులకున్న మనుషులు మనుషులు ఎన్ని చేసినా ఎందుకంటే వీడి చేతిలోనే ఉంటుంది కీ. మౌస్ వీడి చేతిలోనే ఉంటుంది. వీడు ఎంత దాకా వదలాలో వీడు చాలా తెలివైన వాడండి మనిషి అనేవాడు. తన ఉపయోగం దాకానే దాన్ని వదులుతూ ఉంటాడు. గేమ్ ఆడుతూ ఉంటాడు. ఎప్పుడైతే తనను కబళిస్తుందో తన వేలు చివరి దాకా వచ్చిందనుకో దాన్ని గోరు కట్ చేసేస్తాడు వీడు. అలాగే హీరోలకు గాని, ఇంకోళ్ళకి గాని ఇమేజ్ ఎందుకంటే ఆ ఇమేజ్‌ని నమ్ముకుని దాని చుట్టూటనే అల్లుకున్న ఇండస్ట్రీ అండి. అదే హాలీవుడ్ కావచ్చు, ఇంకో చోట కావచ్చు ఎక్కడైనా సరే. ఎప్పుడైతే ఇప్పుడు చిరంజీవి గారి సినిమా లేకపోతే పవన్ కళ్యాణ్ గారి సినిమా లేకపోతే ఇంకోళ్ళ సినిమా అంటే ప్రభాస్ సినిమా అంటేనే షారుఖ్ ఖాన్ సినిమా అంటేనే జనాలు వస్తున్నారు అని చెప్పి వాళ్ళకి తెలుసు. అది లేదు మొన్న ఏ సినిమా రిలీజ్ అయింది. దానికి ఓపెనింగ్స్ కూడా రాలా. ఎవరు కూడా పని కట్టుకుని ఏఐలో తీసిన సినిమా చూద్దామని ఎవడో వెళ్ళలా.
హ్మ్.
అదే ఒక స్టార్ హీరో సినిమా బాగోలేదన్నా ఒక్కసారైనా ఓటీటీలో అయినా చూద్దాం అనుకునే జనం ఉంటారు.
హ్మ్.
కాబట్టి మనుషులకుంటే క్రేజ్ ఎప్పుడు ఉంటూనే ఉంటుందది. ఎందుకంటే మానవుడు మనిషిత్వం అంత గొప్పదండి. దాన్ని మనం కొట్టిపారేయలేము. ఇంకొక 50 ఏళ్ళైనా నాకు తెలిసిన మనిషి మెదడుని ఎందుకంటే దానికన్నా ముందు చదరంగం ఆటలా వాడు ఆడుతూనే ఉంటాడు. వాడు క్రియేట్ చేసిందే కదా AI. వాడిని ఎప్పుడు దాటాలి.
హ్మ్.
అది.
ఓకే. Thank you Suryaprakash గారు. కేశవ్ గారు, దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఏకీభవిస్తున్నారా? లేకపోతే లేదు AI హ్యూమన్‌ని రీప్లేస్ చేయగలదనుకుంటున్నారా?
ఖచ్చితంగా, ఖచ్చితంగా, ఖచ్చితంగా సూపర్ కంప్యూటర్ తయారు చేసింది మానవుడే కాబట్టి మానవుడే ఫైనల్‌గా గొప్పోడు కదా మేడం. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా మన ఇంటెలిజెన్స్ నుంచే తయారైంది కదా!
హ్మ్.
సో, మనకు మించింది, మనకు మెదడుకు మించింది ప్రపంచంలో ఎప్పుడు రాదని చెప్పగలను.
హ్మ్.
ఎందుకంటే అన్ని క్రియేటెడ్ బై అస్, మన వల్లనే కదా! మనమే తయారు చేస్తున్నప్పుడు మనకంటే గొప్పదేముంటది? ఎమోషన్స్ కూడా కొన్ని బానే ఉంటాయి. ఖచ్చితంగా ఒక ఇంపార్టెంట్ లేక ఒక నచ్చిన హీరోను రిప్లేస్ ఎంత చేసినా కూడా ఆ హీరోని చూసిన ఫీలింగ్ రాదు కదా! ఇప్పుడు టీవీలలో మనం ఎంత చూసినా థియేటర్‌లో పోయి చూసిన ఫీలింగ్ రావట్లేదు కదా! ఇది కూడా అంతే అనుకుంటా.
అది. చెప్తారు.
బట్ ఏదేమైనా నైతికంగా చూస్తే తప్ప అదర్‌వైజ్ దీన్ని welcome అంటే మనం ఆహ్వానించదగ్గ పరిణామమే. కాకపోతే కొద్ది నైతికత రిప్లేస్‌మెంట్ చేయకుండా ముందుకెళితే ఎవరైనా దీన్ని హర్షించాలి. మీరన్నారు కదా! సిబ్బందికి ఖచ్చితంగా ఇబ్బంది అనేది ప్రపంచవ్యాప్తంగా మొదలైంది అన్ని ఫీల్డ్‌లలో కూడా. కాకపోతే టెక్నికల్‌గా నాలెడ్జ్ ఉన్నవారు ఎవరైనా ఏ రంగంలోనైనా ముందుకెళ్ళగలుగుతారు. టెక్నికల్‌గా నాలెడ్జ్ లేక ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇబ్బందులు తప్పవు. అది ఈ ఫీల్డ్‌కైనా మరే ఫీల్డ్‌కైనా.
ఓకే. చర్చ ముగింపుకొచ్చాం. Only one question. Suryaprakash గారు, మీరు చెప్పారు man is the ultimate power. కాకపోతే ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే, మన టెక్నాలజీ ఎవల్యూషన్ మొత్తంలో ఒక్క హ్యూమన్ ఇవన్నీ తయారు చేయలేదు.
ఒక్క నిమిషం. 5 మినిట్స్.
ఎవ్రీ ఇయర్‌లో డెవలప్, డెవలప్, డెవలప్ చేస్తూ వచ్చారు. కానీ ఈ మనుషులు అందరూ డెవలప్ చేసినవి ఒక మెషిన్ అన్ని క్యారెక్టరిస్టిక్స్ వెంటనే అడాప్ట్ చేసేసుకుంటుంది. సో వన్ డే లేదు, అదే ఇప్పుడు 1956లో ఒకళ్ళు, 1959లో ఒకళ్ళు, ఇట్లా ఏ ఎవల్యూషన్ అనేది స్టెప్ బై స్టెప్ వెళ్తుంది కదా.
అవును.
అంటే ఒక్కొక్క హ్యూమన్ ఒక్కొక్క సూపర్ దాని మీద వర్క్ చేస్తున్న వాళ్ళు ఒక రిజల్ట్ వస్తున్నారు, అది అప్లై చేస్తున్నారు.
అవునండి.
సరే, ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, మీరు అన్నారు అది చిరంజీవి ఇమేజో పవర్ స్టార్ ఇమేజో అది ఉంటుంది, సినిమా అంటేనే ఆ హీరో ఇమేజ్ కాబట్టి. ఇప్పుడు మనం చాలా రంగాల్లో చూస్తున్నాం, IT రంగం కానీ, ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కడ కనపడుతుందంటే హై లెవెల్ని లో లెవెల్ని వాళ్ళని తీయకుండా మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్ని మాత్రమే AI రీప్లేస్ చేస్తుంది. కొన్ని టెక్ కంపెనీస్ కూడా వాళ్ళ రీజన్ చెప్పని AI వల్లే తీస్తారు కొంత వచ్చింది కాబట్టి, ఈ నేపథ్యంలో జూనియర్ ఆర్టిస్టులకు కానీ కొంచెం మిడిల్ సైడ్ ఆర్టిస్టులకు కానీ ఏమన్నా ప్రమాదం ఉందా? ఓకే, సూపర్ స్టార్స్ ఎప్పుడు వాళ్ళ ఇమేజ్ తో నడుస్తుంది కాబట్టి వాళ్ళకి నడుస్తూనే ఉంటుంది. మిగిలిన వాళ్ళ మీద, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక క్రైసిస్ నడుస్తా ఉంది, కార్మికులు నార్త్ నుంచి తెచ్చుకోవడానికి ఇష్టపడుతున్నారు, 30% వేతనాలు. ఈ నేపథ్యంలో AI కూడా హెల్ప్ అయితే ఎందుకు, ఎట్లాగో వీళ్ళ ఫేస్ ఉంటే చాలు కదా, ఎవరినైనా చూస్తారు, ఏ అయినా వాళ్ళు డిస్టింగ్విష్ వాళ్ళు గుర్తుపెట్టుకోరు కదా ప్రేక్షకులని, వాళ్ళు ఎవరు ఎఫెక్ట్ అవుతారు ఒకవేళ వస్తే?
ఖచ్చితంగా మీరన్నట్టుగా మిడిల్ వాళ్ళు ఎప్పుడూ ఇంపాక్ట్ అవుతారండి. అది ఏ రంగంలో అయినా సరే తప్పనిసరి పరిస్థితి. కాపోతే గనక మీరు ఇప్పుడు మీరు అడిగిన క్వెషనే చెప్తున్నా. నిజంగా వాళ్ళు తెచ్చుకోవచ్చు కదా! ఇప్పుడు కార్మికులతో ఇప్పుడు AI వచ్చేసింది, క్రియేట్ చేసేస్తున్నారు సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్‌లు వాళ్ళని. ఎందుకు చేయట్లేదంటారు? వాళ్ళతోటి ఇంకా ఎందుకు చర్చలు చేస్తున్నారు? ఎందుకంటే మనుషుల అవసరం ఎప్పుడు ఉంటుంది. అది. మనం ఎంతవరకు మళ్ళీ దానికో సాఫ్ట్‌వేర్ రాయాలి. అది ఎలా బిహేవ్ చేయాలి ఇవన్నీ. వాడిని పిలిచి ఒరేయ్ నాయనా నువ్వు వెంటనే ఎక్స్‌ప్రెషన్ చెప్పరా అంటే వాడు వెంటనే చెప్పగలుగుతాడు. మనిషి చేసినంత స్పీడ్‌గా ఎన్ననుకున్నా మిషన్ కొంతవరకునే చేయగలుగుతుందండి. అది మటుకు నిజమే.
ఎందుకంటే ఇది ఎమోషనల్ ఏరియా, కొంత యాక్షన్ ఏరియా కాబట్టి రిటన్ కోడ్ లాగా చేయలేదంటారు.
ఆ! అదే. ఇంకోటి ఆ!
సినిమాకి మాత్రం
ఇంకోటి సార్ చెప్పినట్టుగా ఇప్పుడు ఎంత చేసినా దాన్ని మన మైండ్ గుర్తిచ్చేస్తుందండి. మన సబ్‌కాన్షియస్ మైండ్ మామూలు మనిషికిను, సహజమైన మనిషి భావోద్వేగానికిను, మిషన్ భావోద్వేగాన్ని మనం గుర్తించగలుగుతాం. మనకు తెలియకుండా మన సబ్‌కాన్షియస్ మైండ్ క్లియర్‌గా గుర్తిస్తుంది. అది గుర్తించగలిగినప్పుడు ఇప్పుడు చాలా మంది మనకి ట్విట్టర్‌లో వాటిలో పెట్టేస్తుంటారు. ఎవడన్నా సినిమాల్లో పెద్ద సినిమాల్లో 4 షాట్లు అవే రిపీట్ చేసాడనుకోండి ఏఐలోనో లేకపోతే గనక యానిమేషన్‌లోనో చేసేసాడనుకోండి. ఆ ముక్కలు చేసి పెట్టేస్తుంటారు. అంటే జనాలు ఎంత తెలివిగా ఉన్నారు. అదే పని మీద ఉంటారండి జనం. అది తెలిసి తెలిసి డైరెక్టర్ ఎవడన్నా లేకపోతే గనక మరి ఇక ఆళ్ళతో చర్చలెందుకండి?
ఓకే.
కార్మికులతోటి, సినిమా కార్మికులతోటి ఒరేయ్ నాయనా మీతో పని లేదు వెళ్ళిపోండి అనొచ్చు కదా! ఎందుకంటే వాళ్ళ అవసరం ఎప్పుడూ ఉంటుంది. అది.
Thank you Suryaprakash గారు. కేశవ్ గారు, మీరు కూడా కంక్లూడ్ చేయండి.
అంటే చివరిగా సార్ చెప్పిన దాంతో నేను చాలా వరకు ఏకీభవించిన, భవిష్యత్తులో మాత్రము మానవుల సంఖ్య, మానవుల సహాయం అనేది ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కొన్ని లక్షల మందితో సమానమవుతుందనే విషయం మర్చిపోకూడదు. 10 మంది చేసేది ఒక సాఫ్ట్వేర్ చేయగలుగుతుంది కాబట్టి అంటే మానవుల సంఖ్య మొత్తము తగ్గదు.
అది
ఎందుకంటే దీన్ని వాడాలంటే కూడా మళ్ళీ మనిషే కావాలి కదా, ఆ మనిషి అనేది అవసరం ఉంటుంది. ఇప్పుడు 100 మంది అవసరం ఉన్న కాడ అప్పుడు ఒకరిద్దరితోటే చేయగలుగుతుంది. ఖచ్చితంగా ఇది తప్పదు, దాన్ని మనం ఆహ్వానించదగ్గది. సృష్టిలో ఎవాల్యూషన్ అనేది తప్పని పరిస్థితి. పరిణామ క్రమంలో ఇంకెన్ని చూస్తామో ఇంకేం జరుగుతుందో మనకు తెలియదు. బట్ ఇప్పటికిప్పుడు కూడా అత్యున్నతమైన టెక్నాలజీ డెవలప్ అయినప్పుడు దాన్ని మనం ఒక నైతిక దిశలో తీసుకెళ్తే అది మానవ సమాజానికి, మన ప్రకృతి ధర్మానికి కూడా వ్యతిరేకంగా ఉండదు. బట్ ఏదేమైనా ప్రకృతి ధర్మాన్ని మానవులను పూర్తిగా రిప్లేస్మెంట్ చేసి చనిపోయిన వాళ్ళని కూడా కొన్ని కొన్ని ఇంగ్లీష్ సినిమాలలో వచ్చిన చనిపోయిన వాళ్ళు కూడా వాళ్ళు ఇప్పుడు బతికినట్టు హీరో రూపంలో తీయడం అనేది కొద్దిగా నైతికత కాదు, పూర్తిగానే అనైతికత. సో ఆ రకంగా మోసం ద్వారా కాకుండా న్యాయం ద్వారా, అందరికీ న్యాయం చేయడం ద్వారా, నైతికత ద్వారా దీన్ని మనం ఖచ్చితంగా ఆహ్వానించదగ్గ పరిమాణం అని నేను చెప్తున్నాను.
Thank you Keshav గారు, సూర్యప్రకాష్ గారు. ఓవరాల్ గా చెప్పండి.
నిజానికి ఫైనల్‌గా ఒకటి.
చెప్పండి.
ఇప్పుడు సాఫ్ట్‌వేర్ ఫీల్డ్‌లో గాని, ఇంకో ఫీల్డ్‌లో గాని కొత్తదొచ్చినప్పుడు ఏం జరుగుతుంటదండి? ఆ సాఫ్ట్‌వేర్ రాసేవాళ్ళు పెరుగుతారు. ఇప్పుడు ఇంతకు ముందర అకౌంటెంట్లు రాసేవారు. అకౌంట్ సాఫ్ట్‌వేర్ వచ్చినప్పుడు ఆ సాఫ్ట్‌వేర్ తయారు చేసే జనాలు పెరుగుతారు. అలాగే AI నేర్చుకుని ఆ సినిమాకి తగినట్టుగా AI ద్వారా ఏమేం చేయొచ్చనే జనాలు పెరుగుతారు.
ఓకే. ఓకే.
కాబట్టి ఎప్పుడు ఈ
అక్కడ కూడా మళ్ళీ హ్యూమన్స్ కావాల్సిందే. To agree.
ఆ! అంతే ఎప్పటికప్పుడు కన్వర్ట్ అయిపోతూ ఉంటారండి. ఇప్పుడు ఎడ్ల బళ్ళు పోయాయి కదా అని చెప్పి, కార్‌లొచ్చాయి కదా అని చెప్పి ఎప్పటికప్పుడు మారుతూ మారుతూ ఆ!
ఇప్పుడు ఆర్టిస్టుల ప్లేసుల్లో AI కోడ్స్ రాసేవాళ్ళు వస్తారంటారు.
ఆ!
సో, సమ్‌వేర్ ఎంప్లాయ్‌మెంట్ అనేది కంటిన్యూ అవుతానే ఉంటది.
అంతే. మారుతూ ఉంటది.
బట్ ఏదైనా మానవుడు క్రియేట్ చేస్తాడు, మానవుడే కంట్రోల్ చేస్తాడు, మానవుడే ముగిస్తాడు.
కంటిన్యూ అవుతూనే ఉంటుందండి.
అందులో చివరికి కర్త, కర్మ, క్రియ మానవుడే.
అది.
ఓకే. Thank you Keshavulu గారు. Thank you Suryaprakash గారు. ఓవరాల్‌గా మిగిలిన రంగాలతో పోలిస్తే సినిమా రంగంలో ఏఐ రీప్లేస్‌మెంట్ అన్నది అంత త్వరగా ఊహించే మార్పు కాదు. ఎందుకంటే మిగిలిన వాటిలో సక్సెస్ రిజల్ట్ వేరు. ఇక్కడ commercial and completely depended on people perception కాబట్టి.
చెప్పండి. మళ్ళీ evening మాట్లాడదాం.
సో, ఒక 2, 3 ఎక్స్‌పెరిమెంట్‌లు, 10 ఎక్స్‌పెరిమెంట్‌లు వస్తే తప్ప ఇది ఫెయిలా? కాదా? అన్నది మనం డిసైడ్ చేయలేం. ఎనీవేస్ దీని గురించి డీటెయిల్డ్‌గా ఇన్ఫర్మేషన్ ఇన్ అండ్ ఔట్ మాట్లాడినందుకు సూర్యప్రకాష్ గారికి, కేశవులు గారికి సైకలాజికల్ ఆస్పెక్ట్‌లో మాట్లాడినందుకు thank you so much. ఇంతటితో ఈ చర్చ.
ఓకే అండి. Thank you.